గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
భక్తి టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం బృహస్పతి అంటే గురుగ్రహానికి సంబంధించిన అతిచారం అంటే ఏమిటో తెలుసుకుందాము. ఈ అతిచారం వల్ల వచ్చేటటువంటి ఫలితాలు వివిధ రాశులకి ఏ విధంగా ఉంటాయో మనం చూద్దాం. సర్వసాధారణంగా గురుడు బృహస్పతి, ఈ బృహస్పతి అంటే దేవతల గురువు అన్నమాట. ఈయన ప్రతి రాశిలోనూ కూడా ఒక్కొక్క సంవత్సరం పాటు అంటే 12 నెలల కాలం ఉంటూ ఉంటారు. ఈ 12 నెలలలో కొంతకాలం అతిచారముగా ముందు రాశులకు వెళ్ళడం లేదా వక్రగతిన వెనక రాశిలోకి రావడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఈ అక్టోబర్ 25వ సంవత్సరంలో ఉన్నాము, 2025వ సంవత్సరంలో ఉన్నాము. ఈ నెలలో గురుడు అతిచారంలో ముందుకు వెళ్ళే అవకాశం ఉంది, ముందుకు వెళ్తూ ఉన్నది. ఈ గురుగ్రహం అంటే బుద్ధికి, జ్ఞానానికి, సంపదకి, శ్రేయస్సుకి, అలాగే అన్ని రకాల వృద్ధికి, శుభకార్యాలకి చాలా ప్రసిద్ధి పొందినది. అలాగే గురుడి అనుగ్రహం ఉంటే ఎలాంటి పనులైనా కానీ సకల సంపదలు చేకూరడం కానీ జరుగుతుందని విశ్వసిస్తూ ఉంటాం. అలాంటి ఈ గురుగ్రహం అతిచారంలో ఈ నెల అక్టోబర్ 18వ తారీఖున మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నది. ఈ గురుగ్రహం యొక్క అతిచారం వల్ల కలిగేటటువంటి ఫలితాలు వివిధ రాశులకి ఏ రకంగా ఉంటాయి, దానివల్ల వచ్చేటటువంటి ఫలితాలు ఏమిటి, ఈ ఫలితాలు తెలుసుకున్న తర్వాత వాటికి పరిహారాలు ఏమిటో కూడా మనం చూద్దాం. అతిచారంలో ఉన్నటువంటి గురుగ్రహం వల్ల ఇంతకాలం నెమ్మదిగా ఉన్న పనులన్నీ కూడా తిరిగి కదలికలోకి వస్తాయి. అలాగే గతంలో ఆగిపోయిన విషయాలు మళ్ళీ ప్రారంభమవుతాయి. కొన్ని సందర్భాల్లో పాత సంబంధాలు, పాత ఆఫర్లు, పాత అవకాశాలు తిరిగి వచ్చే అవకాశం కూడా ఉన్నది. అలాగే ఈ అతిచార గురుడు మన రాశి నుంచి 1వ స్థానంలో కానీ, 2వ కానీ, లేదా 5, 7, 9, 11 స్థానంలో కానీ ఉన్నట్లయితే వీరికి చాలా చాలా శుభ ఫలితాలు ఉంటాయి అని చెప్పవచ్చును. అలాగే ఈ గురుడు శుభస్థానంలో ఉన్నట్లయితే మన గ్రహస్థితిని బట్టి, అంటే మనం పుట్టిన సమయంలో వచ్చేటటువంటి గ్రహస్థితి హారోస్కోప్ ఏదైతే ఉందో ఆ హారోస్కోప్ని బట్టి గురుడు కనుక అందులో శుభస్థానంలో ఉన్నట్లయితే పనులు చాలా వేగవంతంగా పూర్తవుతాయి. అలాగే వీరికి త్వరిత ఫలితాలు సాధ్యమవుతాయి. శీఘ్రగతిన ఫలితాలన్నీ కూడా వీరికి లభించే ఆస్కారం ఉన్నది. ఈ గురుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశించే సమయం అత్యంత ముఖ్యమైనదిగా జ్యోతిష శాస్త్ర ప్రకారం పరిగణించబడుతున్నది. ఈ కాలంలో మనం గుర్తుంచుకోవలసింది, శీఘ్రగతిన పనులన్నీ పూర్తి అవడానికి కొన్ని కొన్ని పరిహారాలు కూడా మనం చెప్పుకుందాము. ఈ గురుగ్రహం మనం ముందు చెప్పుకున్నట్లుగా జ్ఞానానికి, సంపదకి, శ్రేయస్సుకి, సకలమైనటువంటి శుభకార్యాలకి అత్యంత ముఖ్యమైన గ్రహంగా పరిగణించబడుతున్నది. ఈ దేవగురువు బృహస్పతి కదలికలు ప్రతి రాశి వారికి కూడా అత్యంత ముఖ్యమైనవిగా పరిగణిస్తారు. ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉంటే లేదా గురుగ్రహం దృష్టి ఉంటే కోటి దోషాలైనా పోతాయి. వృశ్చిక రాశి వారి ఫలితాలు. ఈ వృశ్చిక రాశి వారికి ప్రస్తుతం గురుడు అష్టమ స్థితిలో ఉన్నారు. ఈ అష్టమ స్థితి గురుడు నవమ స్థితికి మారుతుండడం వల్ల వీరికి ఎలా ఉండబోతోంది మనం తెలుసుకుందాము. అష్టమ గురుడు కంటే కూడా నవమ స్థానంలో ఉన్నటువంటి గురుడు అత్యంత శుభ ఫలితాలని కలగజేస్తారు. ఈ అష్టమ స్థితిలో ఉన్న గురు ప్రభావం వలన ఈ రాశి వారికి ఇప్పటి వరకు కూడా మనసులో ఒక విధమైనటువంటి ఆందోళన, ఒక రకమైనటువంటి నైరాస్యం, ఒక రకమైనటువంటి అలజడి ఉంటాయి. ఆర్థికంగా కలిసి రాకపోవడం కానీ, ఏ పని తలపెట్టినా కానీ అనుకోని అవాంతరాలు లేదా ఆలస్యంగా పూర్తవడం కానీ జరుగుతూ ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా గతంలో ఉన్నవి, గతంలో ఇబ్బంది పెట్టేవన్నీ కూడా ఈ అతిచారంలో ఉన్నటువంటి గురు ప్రభావం వలన నవమస్థిత గురు ప్రభావం వలన అన్నీ కూడా అనుకూలంగా జరిగి మనసంతా ఆహ్లాదంగా ఉండేటటువంటి కాలంగా దీనిని పరిగణించవచ్చు. ఈ స్థితి నవంబర్ నెల 11వ తేదీ వరకు కూడా ఉండే అవకాశం ఉన్నది. ఈ పీరియడ్ అంతా కూడా ఈ వృశ్చిక రాశి వారికి చాలా విధాలుగా కూడా కలిసి వస్తూ ఉంటుంది. ముఖ్యంగా వ్యాపార సంబంధంలోనూ, ఆర్థిక సంబంధంలోనూ, విద్య ఉద్యోగ సంబంధం, విద్య కంటే కూడా ఉద్యోగ వ్యాపారాలకి సంబంధించిన విషయాలలో అధికంగా కలిసి వస్తుంది. ఆర్థిక స్థితి గతంలో కంటే ఎన్నడూ లేనంతగా మెరుగవుతుంది. ఒక రకమైనటువంటి దారి తెన్ను కనబడుతుంది. ఏ రకమైనటువంటి ఎలాంటి పరిస్థితులు ఉన్నా ఎలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళాలి అన్న ఐడియా లేక అగమ్య గోచరంగా ఉన్నటువంటి ఈ వృశ్చిక రాశి వ్యక్తులకి ఈ గురుగ్రహ అతిచారంతో కర్కాటక రాశి ప్రవేశం వీరికి చాలా రకాలుగా శుభ ఫలితాలను తెస్తుంది. అందువల్ల మనసంతా ధైర్యం కలుగుతుంది. ఫ్యూచర్ మీద, భవిష్యత్తు మీద ఆశాజనకంగా ఉండి వీరు కాస్త మనసంతా కూడా ప్రశాంతంగా ఉండగలిగేటువంటి కాలంగా దీనిని మనం పేర్కొనవచ్చు. గురుడికి సంబంధించినటువంటి సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు ఈ రాశి వారికి పుష్కలంగా దొరుకుతాయి. వీరికి ఈ నవమస్థిత గురుడి వల్ల పెద్దల ఆశీస్సులు, పెద్దల ఆశీర్వాదం దొరుకుతుంది. వీరు నూతన వ్యాపారాలు ఏవైనా ప్రారంభించదలుచుకున్నట్లయితే ఇది అనుకూలంగా ఉండేటటువంటి సమయంగా పరిగణించవచ్చు. కోర్టు కేసులు వీరికి అనుకూలంగా పరిగణిస్తాయి, అనుకూలంగా తీర్పు వచ్చే అవకాశం ఉన్నది. అలాగే వీరికి స్త్రీలతో సంబంధ బాంధవ్యాలు కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. భాగస్వాములతో, స్త్రీ పురుషులు అయినప్పటికీ కూడా భాగస్వాములతో అత్యంత అనుకూలమైనటువంటి కాలంగా ఉండేటటువంటి పీరియడ్ ఇది. మంచిగా ఉండి అంతా కలిసి వస్తుంటుంది. వీరు విదేశాలకి వెళ్ళాలంటే ఉద్యోగరీత్యా కానీ లేదా విద్య రీత్యా కానీ ఇది చాలా అనుకూలించేటటువంటి సమయం. ఈ సమయంలో వీరు షేర్ మార్కెట్లలో పెట్టుబడులు పెట్టవచ్చు. వీరి అనారోగ్య సమస్యలన్నీ కూడా తీరి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం కలుగుతుంది. అలాగే వీరు ధనయోగాన్ని అంటే ఆర్థికంగా లాభం పొందేటటువంటి సమయంగా దీనిని పరిగణించవచ్చు. అంటే అనుకోకుండా వీరికి ఏమాత్రం తెలియకుండా ఆస్తి కలిసి రావడమో లేదా ఆర్థికంగా కలిసి రావడమో, వీరు ఊహించినది వీరి చేతికి అందడమో ఏదో ఒకటి వీటిలో జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉన్నది. ఎటు నుంచి ఎలా చూసినప్పటికీ కూడా గురుగ్రహ రీత్యా సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు ఈ వృశ్చిక రాశి వారికి దొరుకుతాయి. దీనితో పాటుగా వీరి పుట్టినప్పటి గ్రహస్థితిలో కూడా గురుగ్రహం అనుకూలంగా ఉన్నట్లయితే చాలా మంచి ఫలితాలని వీరు పొందుతారు అని చెప్పచ్చు.
ముఖ్యంగా వీరికి సోదర సోదరీమణులతో సంబంధ బాంధవ్యాలు అత్యంత అనుకూలంగా పరిగణిస్తాయి. వీరు వాహనాలు కొనుగోలు చేస్తారు, అలాగే బంగారం కొనుగోలు చేస్తారు, బంగారం మీద పెట్టుబడులు పెడతారు. ప్రేమ సంబంధ విషయాలు చాలా అనుకూలంగా ఉంటాయి. ధనం చాలా ఎక్కువగా వస్తుంది. కుటుంబ వృద్ధి జరుగుతుంది. ఈ గురుడి అతిచారం, అష్టమంలో ఉన్నటువంటి గురుడు 9వ స్థితికి రావడం అనేది ఈ వృశ్చిక రాశి వారికి ఏ విధంగా చూసినా కానీ అదృష్టాన్ని ఇచ్చేటటువంటి సమయంగా నిశ్చయంగా పరిగణలోకి తీసుకోవచ్చును.
గోచారంలో గురుగ్రహం మిథున రాశి నుండి కర్కాటక రాశికి అతిచారంతో గమనం చేసేటటువంటి సమయం ఇది. ఈ గమనం కొన్ని రాశుల వారికి చాలా మంచిగా ఉండే అవకాశం ఉంది. అలాగే కొన్ని రాశుల వారికి మిశ్రమ ఫలితాలని ఇచ్చే అవకాశం ఉన్నది. ఏ రాశి వారికి ఎలా ఉన్నప్పటికీ కూడా గురుగ్రహం సంపూర్ణంగా అనుకూలించాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి జీవితం గడపాలి, ఎలా ఉండాలి, ఆ గురుడి ఆశీస్సులు ఏ విధంగా మనం సంపాదించుకోవాలి అన్నది మనం ఇప్పుడు చూద్దాం. ఇక్కడ గోచారం, గ్రహచారం అని రెండు ఉంటాయండి. గ్రహచారం అంటే మనం పుట్టినప్పటి గ్రహస్థితి. గోచారం అంటే ప్రస్తుతం ఈ రోజున ఏ గ్రహం ఎక్కడ ఉంది అన్నది దీని గోచారం అంటాము. మనం పుట్టినప్పుడు గ్రహస్థితిని గ్రహచారం అంటాం. గ్రహచారం అంటే మనకు తెలిసిన జాతక చక్రం, మనం పుట్టినప్పుడు వేసేటటువంటి జాతక చక్రంలో ఉండేది అది గ్రహచారం అంటాం. గోచారం అంటే యాజ్ ఆన్ డేట్, ఈ రోజున ఈ క్షణంలో ఎక్కడ ఏ గ్రహం ఉన్నది, దానివల్ల మన రాశి నుంచి అంటే చంద్రస్థిత రాశి నుంచి ఫలితాలు ఎలా ఉంటాయి, ఆయా గ్రహాలు అనుకూలిస్తాయా, వ్యతిరేకంగా ఉంటాయా, మిశ్రమంగా ఉంటాయా, అది చూస్తామన్నమాట. ఇందులో ఈ గోచారంలో గురుడు మిథున నుంచి కర్కాటక రాశికి మారడం ప్రస్తుతం ప్రతి రాశిలో కూడా మనం ముందు చెప్పుకున్నట్లు 12 నెలల కాలం ఈ గురుగ్రహం సంచరిస్తుంది. దానిలో ఒక్కొక్కసారి అతిచారం రావడం, ఒక్కొక్కసారి దానికి వక్రగతిని పట్టడం కూడా జరుగుతుంది. ఇప్పుడు ప్రత్యేకించి అతిచారంలో ముందుకి సంచరిస్తుంది. ఇది వారి వారి రాశుల నుంచి 1, 2, 5, 7, 9, 10, 11 స్థానాలలో ఈ గురుగ్రహం సంచరిస్తూ ఉన్నట్లయితే అనుకూలంగా ఉంటుంది. అలాగే చంద్రస్థిత రాశి నుంచి మూడవ స్థానం 4, 6, 8, 12 స్థానాల్లో సంచరిస్తున్నట్లయితే మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. అందులో కూడా గురుగ్రహం మన గోచారంలో అనుకూలంగా లేనప్పటికీ కూడా గ్రహచారంలో కనుక గురుగ్రహం అనుకూలంగా ఉన్నట్లయితే, అలాగే గురుడితో పాటు లేదా గురు బలం లేకపోయినప్పటికీ కూడా గురుడితో సమంగా భావించేటటువంటి శుభగ్రహం శుక్రుడు జాతక రీత్యా మన జాతకంలో బాగా ఉన్నట్లయితే, బాగా బలంగా ఉన్నట్లయితే వారికి గురుగ్రహం వల్ల వచ్చేటటువంటి సమస్యలు ఏవి కూడా అందుబాటులోకి రావు, సమస్యలు ఏవి కూడా వీరిని బాధించవు. అలాగే ఈ గోచారంలో ఉండేటటువంటి బాధలు, గురుగ్రహం వల్ల కలిగినటువంటి బాధలు పోవాలన్నా, వాటి వల్ల బాధపడకుండా ఉండి జీవితం గడపాలన్నా వీరు ఏం చేయాలి అన్నది చూస్తే, ఎవరికైతే ఈ గురుగ్రహం అనుగ్రహం లేదో, గురుగ్రహం అనుకూలంగా లేదో గోచారం పట్ల వారు ధర్మబద్ధంగా ఉండడం చాలా మంచిది. ధర్మబద్ధంగా ఉన్న వారికి గురుడి ఆశీస్సులు పూర్తిగా ఉంటాయి. అలాగే వారు రుద్రపారాయణ చేసుకోవడం, వివిధ రాశుల వారు రుద్రపారాయణ చేసుకోవడం, రుద్రాభిషేకం చేసుకోవడం చాలా మంచిదిగా పరిగణిస్తున్నాము. అదేవిధంగా సుందరకాండ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ, దత్తాత్రేయ ప్రార్థన, దత్తాత్రేయ దర్శనం, అలాగే దక్షిణామూర్తి పూజ, దక్షిణామూర్తి దర్శనం చాలా మంచిగా పరిగణనలోకి తీసుకుంటున్నాము చెప్తున్నారు పెద్దవాళ్ళందరూ కూడా ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అలాగే పసుపు వర్ణం అంటే పసుపు రంగు దుస్తులు ధరించి పూజ చేసుకోవడం లేదా శనగలు దానం చేయడం కూడా గురుగ్రహ ప్రీతికి సంకేతంగా చెప్తూ ఉంటాము. ఇందులో ముఖ్యంగా దత్తాత్రేయ ఆరాధన, దక్షిణామూర్తి ఆరాధన, దక్షిణామూర్తి దత్తాత్రేయ దర్శనం వివిధ రాశులకు చాలా మంచిది. ప్రత్యేకించి ఏ రాశి వారికి ఏ రకమైనటువంటి పరిహారాలు సూచించబడతాయి అనేది ఆయా రాశుల వారి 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 యొక్క గ్రహచారం, గోచారం బట్టి, ఆ ఫలితాన్ని బట్టి కూడా అవి మార్పు వస్తూ ఉండవచ్చు. అలాగే వారి వారి వారికి సంబంధించినటువంటి గ్రహస్థితి, అలాగే గురు బలం తెలుసుకుని పరిహారాలు ఏమి చేసుకోవాలో సూచించమంటే సంప్రదించవలసిందిగా కోరుతున్నాను. సంప్రదించినట్లయితే ప్రత్యేకించి వారి యొక్క జాతక రీత్యా వారికి మాత్రమే సరిపడేటటువంటి పరిహారాలు వారికి సూచించగలుగుతాము. మీరు ముఖ్యంగా ధర్మబద్ధంగా అంటే నీతి నిజాయితీ సత్ప్రవర్తనతో కూడినటువంటి జీవితం ఎవరైతే చేస్తూ ఉంటారో వారికి గురుగ్రహ సంపూర్ణమైనటువంటి ఆశీస్సు, కృపా కటాక్ష వీక్షణ కలుగుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. గురువు అనగా దేవగురువు బృహస్పతి, దేవతలందరికీ కూడా గురువు అయినా ఆయనకు సంబంధించినంత వరకు కూడా ఆయన నీతి నిజాయితీకి అత్యంత పెద్దపీట వేసేటటువంటి గ్రహం. ఆయన జ్ఞానానికి, సంపదకి, శ్రేయస్సుకి, అన్ని రకములైనటువంటి శుభకార్యములకు అంటే మంగళకరమైనటువంటి కార్యక్రమాలకి గురువు అధిపతి. ఆయన దృష్టి పడితే చాలు ఆర్థికంగా ఎంతో కలిసి వస్తుంది. ఎలాంటి సమస్యలన్నా కానీ చిటికలో మాయమైపోతాయి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా గురు ధ్యానం చేసుకుంటూ, గురు జపం చేసుకుంటూ వారి వారి యొక్క గ్రహ దోషాలన్నీ కూడా పోగొట్టుకుంటూ గ్రహ